హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సరస్వతి మేడం దగ్గరికి అమర్ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ వేషంలో మనోహరి ఆక్సిజన్ మాస్క్ తీసి సరస్వతి ప్రాణాలు తీయాలని చూస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అమర్ అక్కడికి వచ్చే టైంకి తన మాట విని మనోహరి భయంతో ఆ గదిలో దాక్కుంటుంది. అమర్తో పాటు అమర్ వాళ్ళ అమ్మా నాన్న రాథోడ్ వీళ్ళంతా కూడా సరస్వతి దగ్గరికి వస్తారు. మేడం, సరస్వతి మేడం స్పృహలోకి వచ్చారు, ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్ సరస్వతిని చెక్ చేసి, అవునండి మీరు చెప్పింది నిజమే, ఈవిడ స్పృహలోనే ఉన్నారు, ఒక్కసారి నేను ఈవిడిని చెక్ చేయాలి, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే, సార్ ఈ విషయం మిస్సమ్మకి చెబితే చాలా సంతోషిస్తుంది సార్ అని చెప్పి రాథోడ్ పరుగు పరుగున బాగీ దగ్గరికి వెళ్తాడు. మిస్సమ్మ అని చెప్పి ఇక అలా రాథోడ్ ఆయాస పడిపోతూ ఉంటే, ఏమైంది రాథోడ్, ఎందుకు అంతలా కంగారు పడిపోతున్నావు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. సరస్వతి మేడం స్పృహలోకి వచ్చారు అని రాథోడ్ అనగానే ఇక రామ్మూర్తి ఆనందంతో, అయితే ఇప్పుడే నా పెద్ద కూతురు విషయం మేడంని అడుగుతాను అని చెప్పి ఇక అలా బెడ్ మీద నుండి లేచి కింద పడబోతూ ఉంటే అప్పుడు బాగి, నాన్న మీరు ఉండండి నాన్న, నేను తీసుకువెళ్తాను అని చెప్పి ఇక అలా వీల్ చైర్లో రామ్మూర్తిని కూర్చోబెట్టి సరస్వతి వార్డెన్ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అలా రాథోడ్, బాగి, రామ్మూర్తి వీళ్ళు అంతా కూడా సరస్వతి రూమ్ దగ్గరికి వస్తూ ఉంటారు. రామ్మూర్తి వీల్ చైర్లో నుండి లేచి నిలబడుతూ ఇక అలా కింద పడబోతూ ఉంటే అమర్ రామ్మూర్తిని పట్టుకుంటాడు. సార్ ఏమైంది సార్, ఎందుకు ఇలా లేచి నిలబడాలని ప్రయత్నిస్తున్నారు? మీకు సర్జరీ మొన్ననే కదా జరిగింది, ఇలా లేచి నడవకూడదు, కూర్చోండి సార్ అంటూ అమర్ రామ్మూర్తిని వీల్ చైర్లో కూర్చోబెడతాడు. బాబు నా పెద్ద కూతురు గురించి తెలుసుకోవాలి బాబు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి, నేను ఇప్పుడు లోపలికి వెళ్తాను కదా, నా భార్యను చంపిన వాళ్ళెవరో తెలుసుకోవడంతో పాటు మీ పెద్ద కూతురు గురించి కూడా నేను కనుక్కుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా డాక్టర్ సరస్వతిని పరీక్షించిన తర్వాత అమర్ని లోపలికి పిలుస్తారు. సార్ మేడం స్పృహలోకి వచ్చారు, నేను అమర్తో మాట్లాడాలని అంటున్నారు అని చెప్పి ఆవిడ్ని ఎక్కువగా డిస్టర్బ్ చేయకండి, ఆవిడ పల్స్ చాలా వీక్గా ఉంది, ఏ క్షణానైనా ఆవిడ ప్రాణాలు పోవచ్చు, ఇక ఆవిడ బతకడం కష్టం అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మనోహరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి అది నిజం చెప్పకూడదు అని మనోహరి కరెక్ట్గా ప్రాణాలు తీసే టైంకి అమర్ వచ్చాడు. కాసేపు ఆగ వచ్చుంటే దాన్ని నేను పైకి పంపించేసి ఉండేదాన్ని అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి చాటుగా ఉండి అమర్తో సరస్వతి ఏం మాట్లాడుతుందో అని చెప్పి వింటూ ఉంటుంది. అమర్ ఒక్కడినే ఒంటరిగా ఉంచి మిగతా వాళ్ళందరినీ కూడా డాక్టర్ బయటకు వెళ్ళమని చెబుతుంది. దాంతో అంతా కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అలా అందరూ బయట వెయిట్ చేస్తుంటే మనోహరి మాత్రం రూమ్ బయట అలా తొంగి అమర్తో, సరస్వతి ఏం చెబుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అమర్ వాళ్ళ అమ్మ నాన్న రామ్మూర్తిని ఓదారుస్తూ ఉంటారు. అన్నయ్య గారు, అమర్ లోపలికి వెళ్ళాడు కదా, మీ పెద్ద కూతురు గురించి కనుక్కుంటాడు లేండి, మీరేం కంగారు పడకండి అని చెప్పి అలా అమర్ వాళ్ళ అమ్మగారు రామ్మూర్తికి ధైర్యం చెబుతూ ఉంటారు. అమర్ సరస్వతి మేడంతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఆరు కూడా పక్కనే ఉంటుంది. ఇక సరస్వతి మేడం అలా మాట్లాడలేక అమర్ అమర్ అని చెప్పి అంటూ ఉంటే అమర్ సరస్వతి మేడం చెయ్యి పట్టుకొని, మీరు ఎవరి గురించి భయపడాల్సిన అవసరం లేదు, మీకేం కాదు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి సరస్వతి మేడంకి ధైర్యం చెబుతూ ఉంటాడు. అమర్, నీతో నేను చాలా విషయాలు చెప్పాలి బాబు, చెప్పకుండానే చనిపోతానేమోనని భయంగా ఉందని చెప్పి సరస్వతి మేడం అంటూ ఉంటుంది. మీరు కూల్గా ఉండండి మేడం, రిలాక్స్డ్గా ఉండండి, ఏం కాదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మా మామయ్య గారు ఆయన పెద్ద కూతుర్ని ప్రార్థన హోమ్స్ మెట్ల దగ్గర వదిలారట. పుట్టి పుట్టగానే వదిలేయడం వల్ల ఆ తర్వాత తనని మీ దగ్గరికి షిఫ్ట్ చేశారట. మీకోసం ఆయన చాలా రోజులుగా వెతుకుతున్నారు ఆయన పెద్ద కూతురు ఎవరో తెలుసుకోవడం కోసం, కానీ కనిపెట్టలేకపోయారు. దయచేసి ఆయన పెద్ద కూతురు ఎవరో చెబుతారా మేడం అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో సరస్వతి మేడం, ప్రార్థన హోమ్స్ నుండి నా దగ్గరికి పంపించింది ఇద్దరినే అమర్, ఒకరు మనోహరి, ఒకరు ఆరు. కానీ మనోహరికి అప్పటికే ఏడాది వయసు ఉంటుంది, ఆరు మాత్రమే రోజుల బిడ్డ. రోజుల బిడ్డ దగ్గర నుండి ఆరుని నా సొంత కూతురులాగా నేను పెంచాను అని చెప్పి సరస్వతి అమర్కి నిజం చెప్పేస్తుంది. దాంతో అక్కడే ఉన్న ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఆరు తండ్రి అన్న విషయం అమర్ తెలుసుకుంటాడు. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి మనోహరి విని ఏదైతే తెలియకూడదు అనుకున్నానో ఆ నిజం తెలిసిపోయింది అని చెప్పి ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అమర్కి బాగి ఆరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్న విషయం తెలిసిపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాగిని విడిచిపెట్టడు, అందరూ కలిసిపోతారు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ సరస్వతి వార్డెన్తో, ఆరు తల్లిదండ్రులు ఎవరో కూడా మీ ద్వారా తెలిసింది, మిస్సమ్మే ఆరు తోడబుట్టిన చెల్లెలా అని చెప్పి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అంటే నాకు తెలియకుండానే నేను ఆరో చెల్లెల్ని రెండో పెళ్లి చేసుకున్నానన్నమాట అని చెప్పి అలా అమర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఆరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా కళ్ళెదురుగా నా తోడబుట్టిన చెల్లెల్ని, నా కన్న తండ్రిని పెట్టుకొని నేను ఎక్కడెక్కడో వాళ్ళ కోసం వెతికానా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. బాగి నా తోడబుట్టిన చెల్లెలు కాబట్టే నాకు ఫోన్లో అలా చెల్లిగా దగ్గరైంది. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా ఎవరితో చెప్పుకోలేని నా బాధను తనతో మాత్రమే చెప్పుకోగలుగుతున్నాను. నా సంతోషాన్ని కూడా చావు తర్వాత తనతో నేను పంచుకోగలుగుతున్నాను. వీళ్ళే నా వాళ్ళని నాకు ఎప్పుడో అనిపించింది, కానీ గుప్తా గారే నన్ను కావాలని డైవర్ట్ చేశారు అని చెప్పి ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత అమర్ కూడా కాసేపు ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు ఆరు చనిపోయిందన్న విషయం ఆయనకు తెలిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పి ఇక అలా ఎమోషనల్ అవుతూ ఆరుని చంపింది ఎవరో కూడా తెలుసుకుందామని చెప్పి, మేడం ఒక్కసారి ఆరుని చంపిన వాళ్ళు ఎవరో కూడా చెప్పండి మేడం అని చెప్పి ఇక అలా వాళ్ళ కోసం అని చెప్పి నేను ఎక్కడెక్కడో వెతుకుతున్నానో, నాకు మీరు తప్ప ఇంకే ఆధారం లేదు వాళ్ళని పట్టుకోవడానికి, వాళ్ళెవరో చెప్పండి మేడం అని చెప్పి అలా అమర్ అడుగుతూ ఉంటే మనోహరికి చెమటలు పడుతూ ఉంటాయి. వద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి నిజం బయటపడొద్దని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అలా అమర్ సరస్వతి వాటిని అడుగుతుంటే ఆవిడ మనోహరి పేరు చెప్పబోయి సడన్గా స్పృహ కోల్పోతారు. దాంతో డాక్టర్ అక్కడికి వచ్చి సరస్వతి మేడం స్పృహ కోల్పోయారని, ఇక ఆవిడ్ని డిస్టర్బ్ చేస్తే ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి అంటూ ఉండడంతో ఇక అప్పుడు అమర్ బయటికి వస్తాడు. ఇక అలా అమర్ బాధపడుతూ బయటికి రావడంతో, బాబు ఆవిడ నా పెద్ద కూతురు ఎవరో చెప్పారా అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఆయన ఎంతగానో ఎదురు చూస్తున్న తన పెద్ద కూతురు ఆయన్ని కలవకుండానే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిందని తెలిస్తే ఆయన గుండె తట్టుకోలేదు. అసలు ఇప్పుడు ఆయన కూడా చాలా వీక్గా ఉన్నారు. ఈ నిజాన్ని ఆయనకు చెప్పకూడదని అమర్ అనుకుంటాడు. ఏమండి, సరస్వతి వార్డెన్ మా అక్క గురించి ఏమైనా చెప్పారా అని బాగి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్, లేదు మిస్సమ్మ, ఆవిడ నిజం చెప్పేసరికే స్పృహ కోల్పోయారు. ఆవిడ్ని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తే ప్రాణాలకు ప్రమాదం అని డాక్టర్లు అన్నారు అని ఇక అలా అమర్ అనడంతో, నా కూతురు ఎవరో తెలుసుకోవచ్చని కొండంత ఆశతో వచ్చాను బాబు, ఇప్పుడు కూడా నా కూతురు ఎవరో తెలుసుకోలేకపోతున్నాను. నిజంగా నేను చనిపోయేలోపు నా పెద్ద కూతురు గురించి తెలుసుకుంటానో లేదో అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అలా మాట్లాడకు నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా అక్క ఎక్కడుందో మనం వెతికి పట్టుకుంటామని చెప్పి ఇక అలా బాగి రామ్మూర్తికి ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ కూడా బాగిని రామ్మూర్తిని చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మామయ్య గారు నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్పి అలా అమర్ మామయ్య గారు అంటూ రామ్మూర్తిని పిలవగానే అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత అమర్ రాథోడ్ని తీసుకొని హాస్పిటల్లో నుండి బయటకు వచ్చేస్తాడు. సార్, నాకెందుకో మీకు నిజం తెలిసినట్టుగా అనిపిస్తుంది. నిజం తెలిసినా కూడా ఎందుకు సార్ వాళ్ళ దగ్గర నిజాన్ని దాచిపెట్టారని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే, ఏమని చెప్పమంటావు రాథోడ్, మీరు ఎంతగానో వెతుకుతున్న పెద్ద కూతురు మరెవరో కాదు ఆరు అన్న నిజాన్ని వాళ్ళకి చెప్పమంటావా? ఒకవేళ అదే నిజాన్ని వాళ్ళకు చెబితే వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళ మనిషి ఆరు చనిపోయిందని తెలిస్తే వాళ్ళు తట్టుకోగలరా? అందుకే నేను ఈ నిజాన్ని దాచిపెట్టాను రాథోడ్ అని చెప్పి ఇక అలా అమర్ అంటూ ఉంటాడు. సార్, మిస్సమ్మ మేడం ఇద్దరు కూడా ఒకేలాగా ఉంటారు సార్. పిల్లల్ని మేడం ఎంత ప్రేమగా చూసుకునే వాళ్ళో ఇప్పుడు మిస్సమ్మ కూడా పిల్లలకు ఏ ఒక్క లోటు రాకుండా చూసుకుంటుంది. పిల్లలు ఏమీ కారని తెలిసినప్పుడే మిస్సమ్మ వాళ్ళని అంత ప్రేమగా చూసుకుంటుంది. అటువంటిది ఒకవేళ మిస్సమ్మకు తన సొంత అక్క పిల్లలు వాళ్ళని తెలిస్తే ఇంకెంత ప్రేమగా చూసుకుంటుందో ఆలోచించండి సార్. కనీసం మిస్సమ్మకైనా ఈ నిజాన్ని చెబుదామని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో అమర్, టైం వచ్చినప్పుడు అదే తెలుస్తుందిలే రాథోడ్, అప్పటి వరకు ఈ నిజాన్ని మన దగ్గరే దాచిపెడదామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అమర్తో మాట్లాడడం కోసమని అక్కడికి వచ్చిన బాగి అమర్ మాటలు వినేస్తుంది. ఏంటండి మీరనేది? అంటే చనిపోయిన మా అక్క ఆరున ఇన్ని రోజులుగా మేము వెతుకుతున్నది అక్క కోసమా అని చెప్పి ఇక అలా అక్క చనిపోయిందంటే నేను నమ్మలేకపోతున్నానంటూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటే, బాగి ఏడవద్దు, నువ్వు ఇలా తట్టుకోలేవని ఈ విషయాన్ని నీతో చెప్పలేదు. నేను చనిపోయిన నా భార్య తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నాను, మీరేమో మీ అక్క కోసం వెతుకుతున్నారు, ఇద్దరు ఒక్కరేనని ఇప్పుడే సరస్వతి మేడం చెప్పారని అమర్ అంటూ, మీ నాన్నగారు అసలే వీక్గా ఉన్నారు, ఇటువంటి పరిస్థితుల్లో ఆయనకి నిజం చెప్పకపోవడమే మంచిదనిపించింది, అందుకే చెప్పలేదు అని అమర్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నేను అక్క ఇంట్లోనే ఉంటూ అక్క ఎవరో తెలుసుకోలేకపోయానా అని చెప్పి బాగి బాధపడుతూ ఉంటుంది. కనీసం అక్క ఫోటో కూడా చూసే అదృష్టం ఇప్పటి వరకు నాకు దొరకలేదు అని అలా బాగి అంటూ ఉంటే, కనీసం మీరైనా అక్క ఎలా ఉంటుందో చూయించండి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ తన ఫోన్లో ఉన్న ఆరు ఫోటోని బాగీకి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆరు ఫోటోని చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఈవిడ నా అక్కన అని చెప్పి పక్కింటావిడలా ఇన్ని రోజులు నాతో మాట్లాడింది ఎవరో కాదండి అక్కనే అని ఇక అలా బాగి ప్రతిరోజు కూడా అక్క నాకు కనిపిస్తుంది, అక్కతో నేను మాట్లాడతానని చెప్పి అమర్కి చెబుతూ ఉంటే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా బాగి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి మనోహరి వస్తూ ఉంటుంది. ఏ నిజాలైతే వీళ్ళకు తెలియకూడదు అనుకున్నానో అన్నీ తెలిసిపోయాయి, నా టైం బాగుంది కాబట్టి ఆ సరస్వతి మేడం నా గురించి నిజాన్ని చెప్పకుండానే స్పృహ కోల్పోయిందని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది.